మంచి మనసున్నవారు గాయపడినప్పుడు అరవరు, ఏడవరు. నిశ్శబ్దంగా వెళ్ళిపోతారు, తిరిగి చూడకుండా. వారు మంచిగానే ఉంటారు, కానీ నమ్మకం మాత్రం ఉండదు. అదే వారు ఇక నీతో ప్రయాణం ఆపారని చెప్పే సమయం. వారు నిన్ను నమ్మరు. తమ లోపలికి తాము వెళ్ళి నువ్వు అనుకున్న దానికంటే తాము ఎంత బలవంతులో, ఎంత తెలివైన వారు నిరూపించుకుంటారు. నిశ్శబ్దపు బలం బిగ్గరగా మాట్లాడుతుంది. ఇది ఒక బాధాకరమైన నిజం. కొన్ని గాయాల మచ్చలు ఎంత లోతైనవి అంటే వాటిని మర్చిపోలేం. కానీ మంచివారు, మంచి హృదయం ఉన్నవారు చాలా బాధను భరించగలరు. వారు చాలా ఓపికగా, బలంతో ఉండగలరు. కానీ వారికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ బాధను ఆపి తమను తాము కాపాడుకోవాలని నిర్ణయించుకునే ఒక క్షణం ఉంటుంది. మంచివారు త్వరగా వెళ్ళిపోతే వారికి బాధ లేదని కాదు. దానికి విరుద్ధంగా వారు మోసం, నిరాశ అనే బరువును తమలో మోస్తారు. వారు నిశ్శబ్దంగా ఏడ్చి ఉండవచ్చు. ఎందుకు ఇలా జరిగిందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.